నమస్తే అన్న అందరికీ నమస్కారం. తాజా నివేదిక ప్రకారం కువైట్లో కంటే కూడా భారతదేశంలో బ్రతకడం చాలా చవకని చెప్పేసి, అలాగే నివేదికకు సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే కువైట్లో పన్నుల తర్వాత ప్రతి వ్యక్తికి సగటు నెలవారీ ఆదాయం 1948 దినార్ల 500 ఫిల్స్గా ఉంది. అంటే డాలర్లలో మనం చూసుకుంటే సుమారు 3108 డాలర్లుగా ఉంటుంది. ఒక వ్యక్తి సగటు నెలవారీ జీవన వ్యయం అద్దె మినహా 236 దినార్ల 700 ఫిల్స్ ఉంటుంది. ఒక వ్యక్తి సగటు నెలవారీ జీవన వ్యయం కువైట్లో ఒక వ్యక్తి బ్రతకాలంటే కానీ సగటున 236 దినార్లైతే ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. నలుగురు సభ్యులు ఉన్న కుటుంబానికి అద్దె పక్కన పెడితే జీవన వ్యయం 870 దినార్ల 900 ఫిల్స్గా ఉందని చెప్పేసి, అలాగే కువైట్లోని ఒక బడ్జెట్ రెస్టారెంట్లో ఒక వ్యక్తి భోజనం చేయాలంటే సగటున 2.5 దినారు ఖర్చు చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీడియం రెస్టారెంట్లో ఖర్చు పెట్టాలంటే కానీ ఇద్దరు వ్యక్తులకు 15 దినార్లు ఖర్చు అవుతూ ఉందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించడం జరిగింది. అలాగే గల్ఫ్ దేశాలలో మరియు అరబ్ దేశాలలో మనం చూసుకుంటే ఒమన్ దేశం మనం చూసుకుంటే అత్యంత చౌక దేశంగా అయితే నిలవడం జరిగింది. అక్కడ జీవన వ్యయం తక్కువ అవుతూ ఉంది. దాని తర్వాత కువైట్ దేశం రెండవ స్థానంలో నిలిచింది. ప్రపంచంలో జీవించడానికి అత్యంత చౌకైన 10 దేశాలను తాజా నివేదిక వెల్లడించింది. అందులో మొదటి స్థానంలో అగ్రస్థానంలో మనం చూసుకుంటే భారతదేశం ఉంది. రెండవ స్థానంలో పాకిస్తాన్, మూడవ స్థానంలో లిబియా, ఆ తర్వాత Egypt, Paraguay, Bangladesh, Nepal, Indonesia, Vietnam మరియు ఇరాన్లు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక జీవన వ్యయం స్విట్జర్లాండ్లో ఉండగా ఆ తర్వాత New York, Iceland, Singapore, Norway, Britain నగరాలు తర్వాతి స్థానాల్లో ఉన్నాయన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే జీవన వ్యయంలో గల్ఫ్ దేశాలలో కువైట్ రెండవ స్థానంలో ఉంది. అలాగే ఖతార్తో కానీ సౌదీ అరేబియా, యుఏఈ, బహ్రెయిన్తో పోల్చుకుంటే కువైట్లో జీవన వ్యయం అతి తక్కువగా ఉందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.